నాటి ఈ కార్యక్రమాన్ని అక్కనపల్లికి వస్తే ఆయన గొంతులో ఎట్లా మాట్లాడతాడు?
అరే బాగా సేపటి నుంచి చూస్తానే నా పాటల మీద పాటలు జబర్దస్త్ పాడతారు. ఆకెనపల్లి కాడ ఇంత మంచి కళాకారులు ఉన్నారని అయితే నేను అనుకోలేదు. ఏమన్నా కానీ మొత్తానికి అయితే చాలా మంచిగా పాడుతున్నారు. అదేవిధంగా శంకర్రాయ్ అయితేంది, ఈ శంకర్రాయ్ అయితేంది, సత్యగౌడ్ అయితేంది, ఇంకా అందరికి పేరు పేరున కూడా చెప్తాను, మంచి మంచి కళాకారులు ఉన్నారు. గిట్లనే మంచిగా పాడాలి, మంచిగా అందరూ కూడా భజనలు చేయాలి. ఈ నవరాత్రుల రోజులు గణేశుని కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి కూడా మన భగవంతుని ఆశీస్సులు ఉండాలని నేను ఆ స్వామికి దండం పెట్టి మొక్కుతాను.
ఇట్లా ఈ రకంగా మనం రేవంత్ రెడ్డి గారి యొక్క స్వరాన్ని వినిపించుకోవచ్చు. అదే ఎన్టీ రామారావు గారు అయితే మనకు దానవీర శూరకర్ణ చిత్రంలో 5 పాత్రలు ఆయనే పోషించిండు. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, సుధుడ హాగాగు ఏమంటారు ఏమంటారు, జాతి నెపమున సూత సుందునకు నీలువ నీడలేదందురా. ఎంత మాట ఎంత మాట, ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష అందురా. ఎంత మాట ఎంత మాట, మీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన మీ సంభవం ఎట్టిది, మట్టుకుండలో పుట్టితిరి కదా. ఇంత ఏల అశ్వ పితామహులు కురుకుల వృద్ధులైన శాంతలవుడు శివ సముద్రుని భార్య గంగ గర్భమున జనించలేదా? ఆయనదయ కులము మానోడు చెప్పింద్రమయ్యా, మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవకీ పుత్రుడు కాదా? అతడు పెళ్ళైనది పంచమ జాతి అరుంధతిని కాదా? ఆ అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు బలపరచన మచ్చకందకు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు మా చిన్న పితామహి చే మా పిన తండ్రి పాండురాజును, అంబిక చే మా తల్లిని, మా ఇంటి దాసి చే ధర్మ నిర్మాణ తేజులను మీ చే కీర్తింపబడుతున్న ఈ విధురదేవుని కానలేదా? కాక నేడు కులము కులమని వ్యర్థవాదములెందుకు? ఈ రకంగా మనము ఎన్టీ రామారావు గారి యొక్క స్వరాన్ని వినిపించుకోవచ్చు. ఇట్లా చాలా పశువులు, పక్షులు, వాయిద్యాలు, ఆ తర్వాత వాహనాలు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, ఇట్లా చాలా వరకు దాదాపుగా నేను ఒక 300 ధ్వనుల వరకు చేస్తాను మిమిక్రీలో. ఇక నా పరిచయం శంకరయ్య గారు చెప్పుంటారు కావచ్చు. నా పేరు డాక్టర్ దాసరి శ్రీనాథ్ గౌడ్. నేను ఒక 42 సంవత్సరాల నుంచి కళారంగంలో అనుభవం, 32 సంవత్సరాల సాహిత్య అనుభవం. కళా అనుభవంలో 9800 ప్రదర్శనలు నేను యావత్ 5 రాష్ట్రాలలో ఇచ్చాను నేను. అదేవిధంగా ఒక సాహితీవేత్తగా, కవిగా ఒక 41 పుస్తకాలు రాశాను. ఇంకో 5 పుస్తకాలు రచనకు అవి ముద్రణకు సిద్ధంగా ఉన్నాయి. తద్వారా మీలాంటి యొక్క పెద్దల ఆశీస్సులతో, అభిమానంతో ఓ 14 జాతీయ అవార్డులు, 3 నంది అవార్డులు, ఓ డాక్టరేట్ అందుకున్నాను నేను.
ప్రస్తుతానికి కాలం ఇట్లా గడుస్తూ ఉన్నది. నా భార్య, నాకు ఒక కుమారుడు 10వ తరగతి చదువుతున్న విజయ్ గౌడ్, మా అమ్మ నాతోనే ఉంటుంది. మొత్తానికైతే ఇక్కడికి రావడం చాలా సంతోషం, ఆనందదాయకం. మా శంకరయ్య గారు పట్టుబట్టి మరీ రప్పించారు. వారు చెప్పిన వెంటనే కాదనకుండా ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు మహామహులందరూ కూడా ఏదో చూడాలనేటువంటి ఆరాటంతో, ఆలోచనతో నాకు చక్కని అవకాశం ఇచ్చినందుకు మీకు శతద సహస్రద నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. బ్రతికినాళ్ళు నీదు భజన దప్పనుగాని మరణకాలమున మరతునేమో యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ బట్టి పెకలించునప్పుడు కపవాత పైత్యములు వంగి కవరచేతను కంపముద్భవము మొంది కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణాయని తలతునో శ్రమ చేత తలువలేనో నాటికిపుడే చేసెద నీ నామ భజనం తలచదను వినవయ్య చౌల దయతోడను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాపనాశకం. శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాపనాశకం భక్తి ముక్తిదాయకం. సరసి సరసి జదల నయనావో దశరథ తనయా, సరసి జదల నయనావో దశరథ తనయా, కోరి కొలతు ప్రసాదించు నా పైన నీ దయా, కోరి కొలతు ప్రసాదించు నా పైన నీ దయా. ఆశ్రిత జన పోషక ఇన వంశోత్తమ రామ, ఆశ్రిత జన పోషక ఇన వంశోత్తమ రామ, పదిలమ మానసమున నిన్ను గొలతును పరంధామ శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం. శివధనువును అవలీలగ విరిచినవో దేవా, శివధనువును అవలీలగ విరిచినవో దేవా, సరగుణ ఇటు దిగిరావా ఈ దీనుని బ్రోవా, సరగుణ ఇటు దిగిరావా ఈ దీనుని బ్రోవా. సుగుణాకర గుణశేఖర పురుషోత్తమ రఘుపతి, సుగుణాకర గుణశేఖర పురుషోత్తమ రఘుపతి, నీకన్నా దైవమెవరు లేరు మదిలో శ్రీపతి. శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం. నళినీదళ నయనావో దానవ కుల వైరి, నళినీదళ నయనావో దానవ కుల వైరి, కందర్పుని మరిపించడివో సుందరమూర్తి, కందర్పుని మరిపించడివో సుందరమూర్తి. నా తరమా కొనియాడగని సుందర రూపం, నా తరమా కొనియాడగని సుందర రూపం, సుగుణ భరిత నీ చరితం పాడెదను ప్రతినిత్యం. శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం. కౌసల్య గర్భమందు ఉదయించిన నెలరేడ, కౌసల్య గర్భమందు ఉదయించిన నెలరేడ, భూపాలుడు దశరథుని మురిపాల తనయుడా, భూపాలుడు దశరథుని మురిపాల తనయుడా, కరుణ చూపి కావుమయ్య కారుణ్యధాముడా, కరుణ చూపి కావుమయ్య కారుణ్యధాముడా, పరమ పురుష నరహరి ధర్మావతారుడా, శ్రీరావతారుడా, శ్రీరామ శ్రీరామ నీ నామ భజనం భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం సకల పాప నాశకం, భక్తి ముక్తిదాయకం. హరే హరే.